అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ని సిట్ దర్యాప్తు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. ఆ దర్యాప్తులో అత్యంత కీలక సంచలనమైన విషయాలు సిట్ గుర్తించిందనమాట. మేబీ దీని ద్వారా కోర్టుకి అన్ని రకాల ఆధారాలు లభించినట్టే. కోర్టు అంటే లీగల్గా ఈ స్కామ్ని ప్రూవ్ చేయడానికి ఏ ఆధారాలు కావాలో అన్ని ఆధారాలు కూడా సిట్ దగ్గరకు వచ్చేసాయి. ఇప్పుడు తాజాగా వచ్చిన ఆధారం ఏమిటంటే, ఇంతకుముందు ఆల్రెడీ వాళ్ళ కాల్ డేటా, వాళ్ళ లొకేషన్స్, ఇదిగో నిందితులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఉన్న A1, A2, A3, A4 వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు కదా. వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి కారణాలు ఏంటి? వీళ్ళందరూ కలిసి స్కామ్ చేశారు, వీళ్ళందరూ కలిసి పలానా చోట డబ్బులు దాశారు, 3200 కోట్లు, 3500 కోట్ల వరకు స్కామ్ చేశారు. దీనిలో ఎన్నికల్లో 250 కోట్లు ఖర్చు పెట్టారు, దుబాయ్ 150 కోట్లు తీసుకెళ్లారు, హైదరాబాద్లో విల్లాలు ఫ్లాట్లు కొనుగోలుకు ఒక 100 కోట్లు ఖర్చు పెట్టారు, సినిమాలు తీయడానికి ఒక 40 కోట్లు ఖర్చు పెట్టారు, ప్లస్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి దానికి ఒక 20 కోట్లు ఖర్చు పెట్టారు, మిగిలిందంతా కూడా ఒక బిగ్ బాస్కి ఒక పెద్ద తలకాయ అప్పచెప్పారు అని చెప్పి ఇప్పటి వరకు గుర్తించారు. అలాగే ఈ డబ్బు కట్టలు ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికి మళ్ళాయి, ఏ విధంగా దారి మళ్ళాయి, ఏ అకౌంట్లోకి వెళ్ళాయి, దీనికి వాళ్ళు వినియోగించిన షెల్ కంపెనీల పేర్లు లిస్టు, ఆ షెల్ కంపెనీల కోసం వాళ్ళు వాడుకున్న పర్సన్స్ పేర్లు, వాళ్ళ ఐడెంటిటీలు, ముంబైకి చెందిన వాళ్ళని ఏ విధంగా వాడుకున్నారు, వాళ్ళ షెల్ కంపెనీలు ఏ విధంగా సృష్టించారు, మొత్తం అంతా కూడా బయటకు వచ్చింది. తాజాగా బయటకు వచ్చిన అంశం ఏంటంటే, ఎన్నికలకు ముందు ఒక 4-5 నెలల ముందు వరకు వాళ్ళు డబ్బులు నోట్ల కట్టలన్నీ కూడా తాడేపల్లిలోని ల్యాండ్ మార్క్ అనే ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్కి చేర్చారు. థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్కి చేర్చారు. ఆ ఫ్లాట్లో ఉన్న డబ్బులు కట్టలు సంచుల్లోనూ అండ్ బాక్సులు అట్టపెట్టెల్లోనూ కట్టి, అండ్ అక్కడ బీరువాల్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, ఇళ్లలో అరమారాలు ఉంటాయి కదా బీరువాల్లో, అందులో మనం బుక్స్ ఎలా పేరుస్తామో అందులో డబ్బులు కట్టలు అలా పేర్చారంట. ఆ పేర్చిన డబ్బులు కట్టలు వాళ్ళు ఎక్కడెక్కడికి ఎంతెంత పంపించాలి అనే వీడియోలు అప్పుడు ఏం చేశారంటే, వాళ్ళు డబ్బులు కట్టలు పేర్చి డబ్బులన్నీ కూడా పలానా చోటకు పలానా చోటకు పంపించారు కదా. ఒక చోటకి 5 కోట్లు, ఒక చోటకి 7 కోట్లు, ఒక చోట 9 కోట్లు అలా పంపించారు. ఆ పంపించినవి వీడియోలు షూట్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే డబ్బులతో విషయం, అక్కడ ఒక వ్యక్తిని పూర్తిగా నమ్మడానికి లేదు, ప్రతిదీ వీడియో షూట్ చేయాలని చెప్పారు. వీడియో షూట్ చేసి అవతల ఒక వ్యక్తికి పంపించారు. ఎవరైతే వాళ్ళకు వర్క్ పురమాయించారో వాళ్ళకి ఆ వీడియోని పంపించారు. వాళ్ళ వీడియోని చూసిన తర్వాత ఓకే డబ్బులు నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత వీడియోలు డిలీట్ చేశారు. అలా వీళ్ళు షూట్ చేసిన వీడియోలని సిట్ రికవరీ చేసింది. సాధారణంగా డేటా రికవరీ అనేది పాసిబులే, కానీ వీళ్ళు ఎప్పుడో 3 ఏళ్ల కిందట, 3.5 ఏళ్ల కిందట, 1 year back, 1.5 year back delete చేసిన డేటాని ఏ విధంగా రికవరీ చేశారంటే, డేటా రిట్రైవరీ అని ఒక అధునాతన టెక్నాలజీ ఉంటుందన్నమాట. దీనిలో డిలీట్ చేసిన వాటిని మళ్ళీ వెనక్కి తీసుకురావచ్చు. అలా ఎవరెవరైతే ఈ లిక్కర్ కేసులో అక్యూజ్డ్గా అరెస్ట్ అయ్యారో, ఎవరెవరైతే ఈ డబ్బులు మొత్తం హ్యాండిల్ చేశారు అనే అభియోగాలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ ఫోన్లు డేటాని సిట్ అధికారులు రిట్రైవ్ చేశారు. వాళ్ళ వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా బ్యాక్ రప్పించారు. ఈ క్రమంలోనే సిట్ అధికారులకి ఈ వీడియోలు కనిపించాయి. ఆ ల్యాండ్మార్క్ ప్యాలెస్లో డబ్బులు సంచిలో లోడ్ చేస్తుంటాం. ఆ వ్యక్తి ఒక వీడియోలోనేమో ఒక బ్లాక్ డ్రెస్ వేసుకున్న వ్యక్తి ఏమో చెప్తున్నాడంట, ఇదిగో ఈ 5 కోట్ల బ్యాగ్ పలానా ఊరికి పంపించండి, ఇది 7.5 కోట్లు పలానా వ్యక్తికి ఇవ్వండి, ఈ 9 కోట్లు ఇక్కడ ఇవ్వండి అని చెప్పి అతను పురమాయిస్తున్నాడు. అదంతా కూడా పక్కనున్న ఒక వ్యక్తి మొత్తం వీడియో తీస్తున్నాడు అనమాట. ఇది ఆ వీడియో సిట్ రికవరీ చేసింది. సాధారణంగా ఈ వీడియోలు కాన్ఫిడెన్షియల్, బయటకు రావు. కానీ సమాచారం బయటకు వస్తుంది. మాకు ఇలా వీడియో దొరికింది, మా దగ్గర ఆధారం ఉందనే సమాచారం సిట్ నుంచి లీక్ అవుద్ది. ఇప్పుడు సిట్ దర్యాప్తు జరుగుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తారు తప్ప ఆధారాలు కోర్టుగా ఇస్తారు, బయటకు ఇవ్వరు. సో దీనికి సంబంధించిన వీడియోలు కూడా రికవరీ చేసిన వీడియోలు అన్నీ దాదాపుగా ఒక 20-30 వీడియోలు రికవరీ చేశారు. ఆ డబ్బులు ట్రాన్స్ఫర్కి సంబంధించి డబ్బులు లోడ్ చేయడము, పంపించడం అదంతా కూడా అవన్నీ కూడా కోర్టుకి ఇస్తారనమాట. సో అలా కీలకమైన సమాచారం వచ్చింది. అక్యూజ్డ్ ఆ వీడియోలో అక్యూజ్డ్ ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళ వాయిస్లు ఉన్నాయి, వాళ్ళ వీడియోలు ఉన్నాయి, వాళ్ళ కాల్ డేటా ఉంది, వాళ్ళు ఆ టైంకి వాళ్ళు అక్కడే ఉన్నారు అని చెప్పడానికి కావాల్సిన గూగుల్ లొకేషన్ మ్యాప్స్ ఉన్నాయి. ప్లస్ వాళ్ళు ఆ పక్కనున్న వ్యక్తి మాట్లాడుకున్నారు అని చెప్పడానికి కావాల్సిన కాల్ రికార్డ్స్ డేటా ఉంది. ఇలా అన్ని సాంకేతిక ఆధారాలు, ఫిజికల్ భౌతిక ఆధారాలు సేకరించారు. అవన్నీ కూడా కోర్టుకి ఇస్తున్నారు. మరోవైపు రాజ్ కసిరెడ్డి తన వాటాగా వచ్చిన లిక్కర్ డబ్బులతో ఆయన సినిమాలు తీశారు. ఆ సినిమాలు తీసిన వ్యవహారం కూడా సిట్ నిర్ధారించింది. ఇంతకుముందే సిట్ కన్ఫర్మ్ చేసింది. దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి గారు ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా 2 సినిమాలు తీశారంట. మళ్ళీ మొదలైంది, సుమంత్ హీరోగా వచ్చింది ఆ సినిమా, మంచి సక్సెస్ అయింది, డబ్బులు కూడా బాగానే వచ్చాయి. ఇంకో సినిమా ఏమో స్పై సినిమా, నిఖిల్ సిద్ధార్థ హీరోగా స్పై తీశారు. ఇది కొంచెం సినిమా కాన్సెప్ట్ మంచిదే, సుభాష్ చంద్రబోస్కి సంబంధించిన ఒక మిస్టరీ, మంచి కాన్సెప్ట్. కాకపోతే టేకింగ్ బాగోక, డైరెక్షన్ బాగోక సినిమా ఫెయిల్ అయింది. ఆ సినిమాకి 40 కోట్లకు పైగా ఖర్చు పెడితే కేవలం 10 కోట్లు ఎంతో కలెక్ట్ చేసింది. లాస్ వెంచర్, అది లాస్ అయింది, ఆ సినిమా ఫ్లాప్ అయింది. సో దానికి సంబంధించి కూడా వీళ్ళు బ్లాక్ మనీ ఏ విధంగా వైట్ చేయాలని చూశారు, ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ చేశారు, ఇదంతా కూడా ఎవరెవరికి ఎంత ఇచ్చారు, రెమ్యూనరేషన్లు ఎంత ఇచ్చారు, వీళ్ళు రికార్డుల్లో ఎంత రాశారు, ఫలానా లొకేషన్కి వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, లొకేషన్ రికార్డుల్లో ఎంత రాశారు, సినిమాకు వీళ్ళు పెట్టిన ఖర్చు 40 కోట్లు, వాళ్ళు రికార్డులో రాసింది మాత్రం 10 కోట్లు 12 కోట్లు. ఈ 10 కోట్లు కూడా మా సొంత డబ్బు కాదు, పలానా లోన్ తెచ్చుకున్నాం, అప్పు తెచ్చుకున్నాం రికార్డుల్లో రాశారు. ఇదంతా కూడా సిట్ అధికారులు గుర్తించారు.
నడిపిన ప్రతి లావాదేవీ వెనక అబద్ధాలు ఉన్నాయి, ఫేక్ ఉంది. అవన్నీ కూడా సిట్ నిర్ధారించుకొని దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించి కోర్టుకి ఫైనల్ ఛార్జ్ షీట్ వేయబోతున్నారు ఇంకొక 4-5 రోజుల్లో. సరే, ఇంత చెప్పుకున్నాం కదా లిక్కర్ స్కామ్కి సంబంధించి, ఇంకా డౌట్ రావచ్చు, ఏంటి ఇన్ని జరుగుతున్నాయి కదా, అసలు పెద్ద తలకాయకి ఏమీ సంబంధం లేదా, బిగ్ బాస్ వరకు ఎందుకు వెళ్ళట్లేదు, బిగ్ బాస్ని అరెస్ట్ చేస్తారా లేదా అనే డౌట్ రావచ్చు. లిక్కర్ స్కామ్లో దాదాపుగా అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా కావాలంటే కొత్తగా అదనంగా నిందితులుగా చేరిస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అది ఇమీడియట్గా జరగకపోవచ్చు, ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళని అందరిని అరెస్ట్ చేయడం ఈజీ. కానీ ఒక పార్టీలో బిగ్ బాస్ వరకు వెళ్ళాలి అంటే మాత్రం అంత ఆషామాషి వ్యవహారం కాదు. టెక్నికల్గా, లీగల్గా, లాజికల్గా అన్ని రకాల ఆధారాలు ఉండాలి. అవన్నీ ఉన్నప్పటికీ ఢిల్లీ వాళ్ళ పర్మిషన్లు ఉండాలి, వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి చాలా లావాదేవీలు జరిగాయి గత 5 ఏళ్ళు. ఆ లావాదేవీలు అన్నీ వదులుకొని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదు. ఉన్న కేసులనే కదపట్లా, ఎప్పుడో 12 ఏళ్ల కిందట నమోదైన కేసులనే మూమెంట్ లేదు, సొంత ఇంటి బాబాయ్ కేసే మూమెంట్ లేదు, అవే మూమెంట్ లేకుండా ఇంకా కొత్త కేసు కట్టి అరెస్ట్ చేస్తారు అనుకోవడం అజ్ఞానం, అవివేకం. సో బీజేపీ వాళ్ళు ఎంతో కొంత ఈ విషయంలో ఎక్కడ ఎవరిని ఎక్స్క్యూజ్ చేయాలో వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి మిగిలిన వాళ్ళందరినీ మీ ఇష్టమయ్యే చేసుకోండి అని చెప్తున్నారనమాట. అది. Thank you.